Hello everyone, welcome to Sushmani cooking channel. ఈరోజు ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఉలవచారు ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఉలవచారు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. దీంట్లో ఐరన్, ఫాస్ఫరస్, జింక్, యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఉలవచారు శరీరానికి చలవ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. నేను ఒక గ్లాసు ఉలవలను తీసుకున్నాను. ఒక వన్ అవర్ ముందు కొంచెం సేపు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఇలా కుక్కర్కి వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడకనివ్వండి. ఇలా ఇలా తుంచితే తునిగిపోయేంత మెత్తగా అయ్యేలాగా ఉడకబెట్టుకోండి. ఇలా ఉడకబెట్టుకున్న ఉలవలను ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని పేస్ట్గా తయారు చేసుకోండి. ఉలవ చారుకు కావలసిన పదార్థాలు: ఇలా టూ ఆనియన్స్ తీసుకొని సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకోండి. రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండును ముందే నానబెట్టి పెట్టుకోండి. రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చాపచ్చా దంచి పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం ఒక పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ని యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలను వేసుకోండి. కొన్ని మెంతులు కూడా వేసుకోండి. మనం ముందు తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకొని కొంచెంసేపు వేయించుకోండి. ఆ తర్వాత మనం ముందు తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత వెల్లుల్లి కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇవి బాగా వేయించుకోండి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తం కలుపుకోండి. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం సేపు గోలాక అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండండి. మనం ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న ఉలవలను ఈ పేస్ట్ని ఇందులో వేసుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. మొత్తం ఒకసారి కలిపేలాగా మొత్తం కలుపుకోండి. ఇలా మె మెల్లగా కలుపుతూ ఉండండి. మనం ముందు నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఆ తర్వాత రుచికి తగినంత కారము, ఉప్పును యాడ్ చేసుకోండి.
కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. మొత్తం ఒకసారి కలిసేలాగా అంతా ఒకసారి కలుపుకోండి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ బాగా మరగపెట్టుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మరగపెట్టుకోండి. పొంగకుండా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మరగనివ్వండి. కొంచెం మెంతి పౌడర్ని యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఉలవచారు రెడీ అయిపోతుంది. అంతే అండి, సింపుల్గా ఈజీగా ఇంట్లో ఇలా చేసుకొని తినండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఉలువలు మలబద్ధకం, గ్యాస్ వంటి జీర్ణ వ్యవస్థ సమస్యలను చికిత్స చేయడంలో సహాయపడుతుంది. ఉలువలు ఆకలిని పెంచడానికి కూడా యూజ్ అవుతుంది. పిల్లలకు ఉలువలు పెడితే చాలా మంచిదండి. ఇంట్లోనే ఈజీగా ఇలా ఉలవచారు చేసుకొని పిల్లలకి పెద్దలకి పెట్టండి, అందరికీ చాలా మంచిది. అంతే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you అండి.